మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలనేదే మా ఆకాంక్ష. మా హిందూ ధర్మాన్ని, మన సంస్కృతి సంప్రదాయాలని తిరిగి అందరికీ పరిచయం చేయాలని, ఈ కాలం యువతకి అన్నీ తెలియజేయడమే మా కృష్ణ ధర్మ పరిషత్ యొక్క ముఖ్య సంకల్పం. రేపు ఉగాది సంవత్సరంగా ఉగాది రోజున మేము రేపు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు బహుమతులు రేపు సాయంత్రం 5 గంటలకు జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ తప్పకుండా విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఉగాది ఉత్సవానికి ప్రతి ఒక్క హిందూ బంధువులు అందరూ ఇక్కడ రావాల్సి ఉంటుంది. ఇది మహాసభగా ఏర్పడి ప్రతి ఒక్కరు అందరం ఒక కుటుంబంలో అందరం కలిసి ఒక పండుగ కృష్ణ ధర్మ క్షేత్రంలో ఉగాది ఉత్సవం ఇక్కడ నిర్వహించుకోవాలనే ఉద్దేశంతోనే మా అభిషేక్ గౌడ్ గారు ఈ సందేశాన్ని ఇచ్చారు మాకు. దాన్ని ఉద్దేశించే ప్రతి ఒక్కరికి ముగ్గుల పోటీలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి ఇంట్లో ఆనందం వెలువడాలని, ప్రతి ఒక్కరికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్ ఇవ్వాలని ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరు అందరూ రేపు ఉగాది పండుగను బాగా చేసుకోవాలనే ఉద్దేశంతో రేపు తరలి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ రామాంజనేయులు. జై శ్రీరామ్.
ఈరోజు కర్నూలు టౌన్లో ఎస్ఏపి క్యాంప్లో ఉగాది ముందే ఉగాది పండుగ జరిగినట్టుంది. చాలా చక్కగా ఈ కృష్ణ ధర్మ పరిషత్ సంబంధించి వాళ్ళ సభ్యులు, రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయులు గారు, మన మంజుల గారు, వాళ్ళ సభ్యులు అందరూ కలిసి ఒక మంచి ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన విజయ మనోహర్ గారు దీనికి న్యాయ నిర్ణేతగా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంతవరకు జరిగిన ముగ్గుల పోటీల్లో కర్నూలులో ఇంత మంచి కాస్ట్లీ ప్రైజెస్ పెట్టలేదని నేను అనుకుంటున్నా. ఒక స్కూటీ, ఫ్రిడ్జ్లు ఇవ్వడం అనేది ఫస్ట్ టైం అనుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా పెట్టారు కానీ చాలా తక్కువ ప్రైజెస్ ఇచ్చారు. కాకపోతే వీళ్ళకి టైము లేనందువలన ఇంకా ఇది స్ప్రెడ్ కాలేదు. అయినా కూడా మనం అనుకున్న దానికంటే బాగా వచ్చారు. చాలా సంతోషం. నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి సాంప్రదాయానికి సంబంధించి కార్యక్రమాలకి ఒకరికి తెలిస్తే 100 మందికి షేర్ చేసుకుంటూ అందరూ ఎక్కువ మంది పాల్గొనేలాగా చేస్తే నిర్వాహకులకు కూడా మన సాంప్రదాయాలకు సంబంధించి కార్యక్రమాలు చేయడానికి ఇంకా ఉత్సాహంగా ముందుకు వస్తారు. అదే ఇక్కడ ఏదో ఒక పాటల ప్రోగ్రాము, సినీ యాక్టర్స్ ప్రోగ్రామ్ పెడితే మాకు ఒక 100 ఫోన్లు వస్తాయి, నాకు టికెట్ కావాలా, నాకు టికెట్ కావాలా అని. ఇలాంటి కార్యక్రమాలు ప్రజలంతా కొంచెం సహకరిస్తే ఇలాంటి ధార్మిక సంస్థలు మన సంప్రదాయాల్ని కాపాడుకోవడానికి, ఇంకా వారిని సజీవంగా ఉంచడానికి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పుణ్య కార్యక్రమాలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ కృష్ణ ధర్మ పరిషత్ సభ్యులకి, ఈ సంస్థకి ఇంకా మంచి భవిష్యత్తు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.